చెప్పుకోలేని బాధ, ఏళ్ళు తీరని వేదన, రోజు అదే వరుస. సిద్దిపేట జిల్లా మద్దూరు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో 150 మంది విద్యార్థులు ఉన్నారు. వీళ్ళు 90 మంది అమ్మాయిలు. వీరికి ఉన్నది ఒకటే మూత్రశాల, అది అధ్వానం. విధిలేక దాన్ని ఉపయోగిద్దామంటే బాలు తీరి నిల్చోవాల్సిందే. ఈ కళాశాలకు ప్రహారీ కూడా లేదు. ఇక బాలురైతే అవసరాలు తీర్చుకోవాలంటే బయటకు వెళ్ళాల్సి. ముద్దూరు హుస్నాబాదు, ఇది మద్దూరు హుస్నాబాద్, ఓకే, సిద్దిపేట జిల్లా అంట. మరి హరీష్ రావు గారు సిద్దిపేట జిల్లాను మస్తు సుందరంగా తీర్చిదిద్దిన అంటారు. ఈ యొక్క హుస్నాబాదు అనేది మన మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నది. హుస్నాబాద్ నియోజకవర్గం కూడా ఉంటుంది. మరి గతంలో ఉన్న మంత్రి ఏం చేసినట్టు, ఇప్పుడున్న మంత్రి ఏం చేసినట్టు, ప్రభుత్వ పెద్దలు మిమ్మల్ని కోరుకున్నది ఒక్కటేంటంటే హరీష్ రావు గారు మస్తు అభివృద్ధి చేసిన అన్నారు. మరి మీరు ఓన్లీ సిద్దిపేట పైన ఫోకస్ చేసిన కానీ పక్కన ఉన్న హుస్నాబాద్ పైన మీరు ఫోకస్ చేయలేదు గతంలో. ఇప్పుడున్న మంత్రి, రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రిగా ఉన్న పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, మీరైనా మరి యొక్క హుస్నాబాద్ను తీర్చిదిద్దాలి. ఎందుకంటే మహామహులు అక్కడ ఉన్నారు. అక్కడ అలిగిరెడ్డి ప్రవీణ్ రెడ్డి కానీ మిగతా వాళ్ళందరూ గతంలో ఎమ్మెల్యేలు చేసిండ్రు. తర్వాత కెప్టెన్ అంటే లక్ష్మీకాంతరావు వాళ్ళ కొడుకు ఒడిదల సతీష్ కూడా అక్కడ ఎమ్మెల్యేగా చేస్తున్నారు. కానీ ఎవరు అభివృద్ధి చేయలేనట్టుగానే కనిపిస్తుంది. కాబట్టి మీకు మంత్రి హోదాలో అయినా ఈ యొక్క వార్త చూస్తే చాలా బాధాకరంగా ఉంది. ఇంతమంది అమ్మాయిలు ఇబ్బందికరంగా ఒకటే టాయిలెట్ను యూజ్ చేస్తున్నారంటే అంటే ఇంకా మనం ఎక్కడ ఉన్నామని చెప్పి అర్థం చేసుకోవాలి. మరి తెలంగాణ అభివృద్ధిలో ఉన్నదా, తెలంగాణ తిరోగమన దిశలో ఉన్నదా కూడా దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా ఇట్లాంటి వాళ్ళకు టాయిలెట్స్ సౌకర్యాన్ని ఏర్పాటు చేయాలి. విద్యా ప్రమాణాలు పెంచడంతో పాటు ఇట్లాంటి మౌలిక సదుపాయాలు కూడా ఏర్పాటు చేస్తే పిల్లలు రెగ్యులర్గా స్కూల్కి వస్తారు. ఇట్లాంటి వాటి వల్ల కనీసం ఈ కాలకృత్యాలు కూడా తీర్చుకునే పరిస్థితి లేకపోతే ప్రభుత్వ కాలేజీలకు ఎవరు వస్తారండి?